హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేరేడు పళ్ళతో నేను ice cream అయితే చూపించబోతున్నాను. సీజన్లో దొరికే నేరేడు పళ్ళు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి నేను చేసే ప్రాసెస్లో ice cream చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కావాల్సినవి ముందుగా నేరేడు పళ్ళను తొక్క వేరు చేసుకొని తీసుకోవాలి, గింజలు తీసేసి. అలాగే milk powder, milk, sugar and fresh cream తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మనము నేరేడు పళ్ళని ఈ విధంగా తీసుకొని వేసుకోవాలి. సీడ్స్ వేరు చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. మరీ ఫైన్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా కొట్టుకొని తీసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో నుంచి కొంచెం పక్కకు తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇందులోనే మిల్క్ పౌడర్, పాలపొడి వేసుకున్నాం కదా, తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం. తర్వాత షుగర్, మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ వేసుకుందాం. తర్వాత కొద్దిగా మిల్క్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం కదా. ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుందాం. తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. సీజన్లో దొరికే నేరేడు పళ్ళు తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే calcium, iron, potassium, vitamin A, C మనకు పుష్కలంగా లభిస్తాయి. తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసి ఫ్రిడ్జ్లో eight to ten hours deep ఫ్రిడ్జ్లో పెడితే మనకు ice cream అయితే రెడీ అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ice cream అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే తీసుకొని తిందాము, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఈ విధంగా బయట మార్కెట్లో దొరికే నార్మల్ ఐస్ క్రీమ్స్ కాకుండా ఈ విధంగా ఇంట్లో చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు అసలు. క్వాలిటీగా మంచి టేస్ట్తో హైజీనిక్గా ఇంట్లోనే మనం చేసుకొని టేస్టీగా తినొచ్చు. ఇప్పుడైతే ice cream చూడండి ఇలా ఉంది, టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేరేడు పళ్ళ ఫ్లేవర్ తగులుతూ ice cream చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైమే తిన్నాను, మరీ ఇంత టేస్టీగా ఉంటుందా అని నేను అనుకోలేదు. చాలా బాగుంది ఫైనల్గా టేస్ట్ అయితే. ఇంతవరకు ఒకసారి కూడా ఇలా ice cream చేసుకొని తినని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా నేరేడు పళ్ళు దొరికినట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.